నమస్తే, నా పేరు డాక్టర్ ఆలేటాటం. ఆలేటాటం వారి లాటివి అనుదినం అనుదినం జనస్వరం నవ తెలంగాణ నవ తెలంగాణ అంటూ సమగ్ర తెలుగు దినపత్రిక. ఈ పత్రికలోని వార్తా విశేషాలు మనం ఒకసారి అనాలిసిస్ చేసి చూద్దాం. చరిత్రలో చరిత్రతో కార్ల్ మార్క్స్ అంటూ ఈరోజు నవ తెలంగాణలో చూసినా, ప్రజాశక్తిలో చూసినా, ప్రపంచవ్యాప్తంగా భువన భువంతరాలు దద్దరిల్లేటట్లు మైకులు పట్టుకున్న, చెవులలో ఉన్న ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ప్రింటింగ్ మీడియాలో కానీ ఈరోజు Karl Marx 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 అంటూ ఈరోజు మీరు ఒకసారి ఇంటర్నెట్లో చూడండి. 200 సంవత్సరాల క్రితం సంబంధించిన మానవుడి భూగోళం మీద 6 కోట్ల మంది పుట్టి చనిపోయినరు. ఇప్పుడు ఒక 8 కోట్ల మంది బ్రతికి ఉన్నారు. వీళ్ళందరిలో అత్యంత అత్యంత పురాతన వ్యక్తి గురించి, సమాజం గురించి తెలుసుకోవాలని మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, కనిపించేది కార్ల్ మార్క్సే. కార్ల్ మార్క్స్, ఫెడరిక్ ఎంగెల్స్ తప్ప ఇంకెవరు కనిపించరు. కనుక ప్రపంచంలో ఈరోజు మొత్తం మార్క్స్ మహానుడి గురించి చర్చించుకుంటున్న ఒక శుభ సందర్భంలో చరిత్రలో చరిత్రతో కార్ల్ మార్క్స్ అంటూ మా గురుతుల్యులైనటువంటి ప్రఖ్యాత తెలుగు తేజం, జర్నలిజంలో అత్యంత అద్భుతమైన కవిత కళ అక్షరాలతోటి, చక్కటి శాస్త్రీయ పదజాలాలతోటి మంచి విశ్లేషకులైనటువంటి తేలకపల్లి రవి గారు, సీనియర్ జర్నలిస్టు, వారి కలం నుండి జారిపడ్డ జాజ్వలమైన మార్క్స్ మహానీయుడికి సంబంధించిన వార్తా విశేషాలు, జీవిత చరిత్రకు సంబంధించింది ఇప్పుడు మనం అధ్యయనం చేద్దాం. ఈరోజు కార్ల్ మార్క్స్ జయంతి. మామూలుగా జయంతులు వర్ధంతులు మన మధ్య లేని వారికి సంబంధించినవి. మనిషి అంటే తను చేసిన పని, నడిపిన మార్గం అనుకుంటే మార్క్స్ విషయంలో ఈ పదాలు పూర్తిగా వర్తించవు. ఎందుకంటే మార్క్స్ మార్గం నడుస్తున్న చరిత్ర ఎక్కడి దాకానో ఎందుకో ఈ నెల మే నెల మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా కార్మికులు కష్టజీవులు ఎర్ర జెండాలతో నడిచినప్పుడు ఆయన వారితో ఉన్నారు. పుచ్చలపల్లి సుందరయ్య గారు కూడా మే 1న పుట్టాడు. అంటే ఆయన తర్వాత దాదాపు 100 ఏళ్ళకు పుట్టిన సుందరయ్య ఆదర్శం ఆచరణ కూడా ఇప్పటికీ తెలుగు వారిని ఉత్తేజపరుస్తూనే ఉన్నాయి. సబ్కా నామ్ వియత్నాం అని ఒక తరాన్ని ఊపేసిన హోచిమిన్ పుట్టింది మే 19న. ఇప్పటికీ సోషలిస్ట్ పదంలో పయనిస్తూ గ్లోబల్ యుగంలోనూ సిద్ధాంత నిబద్ధతను చాటుకున్నది వియత్నాం. రష్యాలో మేడే గురించి తొలి కరపత్రం రాసిన లెనిన్ మార్క్స్ మార్గంలో ప్రపంచ చరిత్రనే మలుపు తిప్పిన మహావిప్లవ సారథి అయ్యారు. చైనాలోనే మే 4 ఉద్యమం చాలా ప్రసిద్ధికెక్కింది. మార్క్స్ బోధనలు చరిత్ర అయిపోయిందనుకునే వారికి, అదే పనిగా చెప్పేవారికి చరిత్ర తెలియదని చెప్పడానికి ఇవన్నీ ఉదాహరణలు.
ఈ దేశాలే లేకపోతే ఇప్పుడు ప్రపంచం ఇలా ఉండదు. గ్లోబల్ మీడియా, గోడి మీడియాలు కావాలని తొక్కిపడుతున్నా ఆ ప్రభావాలు ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. మొన్న ఒక తెలుగు ఛానల్తో సహా నెట్వర్క్ ప్రధానమంత్రి మోడీ ఇచ్చిన ఇంటర్వ్యూ చూడండి. బెంగాల్లో 3 దశాబ్దాలు అవిచ్ఛిన్నంగా పాలించిన కమ్యూనిస్టుల గురించి ఇప్పటికీ పలవరించడం కనిపిస్తుంది. ఆ ప్రభుత్వం పోయినా ఇంకా పూర్తి మార్పు రావాలని ముచ్చటపడ్డారు. కమ్యూనిస్టుల గురించి లేదా ఆ భావాలు ఏదో విధంగా ప్రస్తావించకుండా బీజేపీ నేతల ఇంటర్వ్యూలు ఉండవు. నిజానికి వారు అతి తెలివితో కాంగ్రెస్కే ఈ భావాలు ఆపాదించి మాట్లాడుతుంటారు. ఇప్పుడు సంపదల పునఃపంపిణీ గురించిన చర్చ తీసుకుంటే అది సామ్యవాద ప్రేరణతో వచ్చిన మాట అని వారికి తెలుసు. కానీ దానిపై మరో కోణంలో దాడి చేస్తారు. కదిలేది కదిలించేది. ఏపీ ముఖ్యమంత్రి జగన్ తన పాలన పేదలకు పెద్దలకు యుద్ధం అంటున్నప్పుడు ఇది కమ్యూనిస్టు భావం అని తెలుసు. తెలంగాణను ఇదివరకు పాలించిన కేసీఆర్, ఇప్పుడు సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి కూడా ఏదో రూపంలో కమ్యూనిస్టు భావాలను తాము గౌరవిస్తామనే సంకేతం ఇస్తుంటారనేది నిజం కాదా? మళ్ళీ ఇదే కాంగ్రెస్ కమ్యూనిస్టులు పాలిస్తున్న కేరళలో వారిని ఓడించడమే ముఖ్యం అనుకుంటున్నది, కానీ బీజేపీ మత రాజకీయాలను ఎదుర్కొంటున్నారు కదా అని సానుకూలంగా వ్యవహరించారు. ఎందుకంటే పాలక పార్టీల మధ్య ఎన్ని తేడాలున్నా సరే మార్క్స్ సిద్ధాంతాల్ని నికరంగా నిరంతరంగా అనుసరించే కమ్యూనిస్టులు మాత్రం పెరగకూడదనేదే వారి ఆలోచన. మరి ఆ పాలక పార్టీలతో కమ్యూనిస్టులు ఎందుకు కలిసి పనిచేస్తారు, ఎన్నికలకు వెళ్తారని అడ్డు సవాలు చేస్తుంటారు. అది మార్క్స్ చెప్పిందే. వ్యవస్థలు, పాలక వర్గాలు, పాలక పార్టీలు, వాటి దోపిడీ వ్యూహాలు అన్నీ ఆయన చెప్పాడు. అయితే వీరబ్రహ్మం కాలజ్ఞానంలో కాదు, మార్క్స్ కేవలం తర్కం కాదు, గతి తర్కం. కాలాన్ని, పరిణామాలని భిన్న శక్తుల అధ్యయనం చేసి శ్రమజీవులకు మొత్తం సమాజానికి ఏది మరీ ప్రమాదం వద్దని అడ్డుకోవడం, ఏది కాస్త ఉపయోగమో దాన్ని ముందుకు తీసుకుపోవడమో కర్తవ్యంగా పెట్టుకొని అడుగులేయాలన్నాడు మార్క్స్. కాలానికి ప్రజాస్వామ్య సమాజాలు కూడా పూర్తి రూపం తీసుకోలేదు. సార్వత్రిక ఓటు హక్కు కూడా చాలా దేశాల్లో లేదు. తర్వాత కాలంలో ఎంగెల్స్ ఈ విషయంలో మరింత ఎప్పుడో 176 సంవత్సరాల క్రితం 1948 ఫిబ్రవరి 21వ తారీఖున కార్ల్ మార్క్స్ మహనీయుడు ఫెడరిక్ ఎంగెల్స్ ఇప్పుడు జరుగుతున్న సమకాలీన రాజకీయ పరిస్థితులు ప్రపంచం గురించి, భారతదేశంలో ప్రత్యేకించి పెట్టుబడిదారుడు ఎవడైతున్నాడో, ఎవడైతే దోపిడి దొంగలున్నాడో వాడు బరిదెగించి వాడే దేవుడైతాడు. పెట్టుబడిదారు సమాజంలో డబ్బే పరమార్థమవుతుంది. మొత్తం రాజులు రాజా అంతాపురాలు మొత్తం అంతరించిపోతాయి. అంతరించిపోయిన తర్వాత పెట్టుబడిదారుడు ఎవడైతున్నాడు, క్యాపిటలిస్ట్ ఎవడైతున్నాడు, దోపిడి దొంగ ఎవడైతున్నాడో వాడి చేతిలో రాజ్యాంగ యంత్రాంగం ఉంటుంది, కోర్టులు ఉంటాయి. కోర్టులతో పాటు న్యాయ వ్యవస్థలు, న్యాయ వ్యవస్థలతో పాటు జైళ్ళు, జైళ్ళతో పాటు కార్ఖానాలు, గీర్ఖానాలు, మొత్తం ఆర్థిక మీద పట్టు ఉండడం వల్ల మొత్తం పోలీసు యంత్రాంగం కూడా వాడి చేతిలో ఉంటుంది. కనుక వాడు ఏం చేస్తాడంటే ఇంకా మరింత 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 లాభసాటి కోసం, మరింత లాభసాటి కోసం పెట్టుబడిదారుడే దొంగే దొంగ, దొంగే దొంగ <laughs> రాజకీయ అవతారం, రాజకీయ అవతారం దాల్స్తారు. వేల కోట్ల రూపాయల, వేల కోట్ల రూపాయల మహానటి మాధవీలత దగ్గర మొదలెడితే ఈరోజు పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్న 100కి 80-90% మాత్రం వేల కోట్ల, వేల కోట్ల రూపాయలతోటి భారతదేశ సంపదని పీల్చి పిప్పి చేసి శ్రామిక జనాన్ని, కష్టజీవుల రక్త మాంసాన్ని పీల్చి పిప్పి చేసిన దొంగలు, దోపిడి దొంగలు, బట్టెబాజుగన్లే అధికారం హస్తగతం చేసుకోవడానికి డైరెక్ట్గా వాళ్ళే సిగ్గు, శరం, లజ్జ, బుద్ధి, జ్ఞానం లేకుండా ఏ పార్టీ అధికారంకి వస్తే ఆ పార్టీలకి జంపింగ్ జంపింగ్ జిలాన్లాగా దునకడానికి వస్తారు. ఈ మాటలన్నీ ఆ రోజు మార్క్స్ మహనీయుడే చెప్పిండు. తర్వాత మార్క్స్ మహనీయుడు తదనంతరం ఫ్రెడరిక్ ఎంగెల్స్ ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలని, ప్రపంచం జరుగుతున్న పెట్టుబడిదారు వ్యవస్థలో పాలక వర్గాలని ప్రభావితం చేస్తున్న పెట్టుబడిదారి దొంగలు, ఆ దొంగల రూపంలో పెట్టుబడిదారి ప్రజాస్వామ్యాలు, పెట్టుబడిదారి ప్రజాస్వామ్యాలు, బూర్జా ప్రజాస్వామ్యాలలో అప్పుడే వస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఎంగెల్స్ మహానీయుడు కూడా అపూర్వమైన రీతిలో వారు విశ్లేషణలు అందించిన, మానవ జాతికి అందించిన గొప్ప దార్శనికులు, గొప్ప మార్గదర్శకులు, గొప్ప కాలజ్ఞానులు. స్పష్టత ఇచ్చాడు. ఇన్నాళ్ళలోని చరిత్ర పురోగమించింది, ఎదురు దెబ్బలు చూసింది. పురోగమన ప్రస్థానంలోను ప్రతికూల పరిస్థితుల్లో మార్క్స్ బోధనలే, మార్క్స్ బోధనలే మార్గదర్శకమై దారి పొడుగున గుండె నెత్తులు తర్పణ చేస్తూ మహాప్రస్థానం సాగుతూనే ఉంది. దారి పొడుగున గుండె నెత్తులు తర్పణ చేస్తూ పదండి ముందుకు, పదండి త్రోసుకు, పోదాం పోదాం పై పై కన్ని మా మహాకవి, యుగ కవి 90 ఏళ్ల క్రితం రాసిన ఆ కవిత పద జాలాలు విప్లవ అగ్ని గోళాల ఇప్పటికి కూడా పత్రికా రంగంలో మహాబోటి కవుల, జర్నలిస్టుల, కళాకారుల నాలుక మీద విప్లవ శంఖం ఆడుతూ ఎర్రని రుద్రాభిషేకంగా, ఎర్రని రుద్రాభిషేకంగా, అభిషేకంగా వేద మంత్రోచ్చరణ రూపంలో ఈరోజు నాట్యం ఆడుతుందంటే దారి పొడుగున గుండె నెత్తులు తర్పణ చేస్తూ మహాప్రస్థానం సాగుతూనే ఉంది. ఇప్పటికి ప్రపంచంలో అత్యధికంగా అనుసరించబడుతున్న, అధ్యయనం చేయబడుతున్న మహోపాధ్యాయుడు మార్క్స్ మాత్రమే. కారణం ఆయన బోధనలు గతిశీలతే, చలించే ప్రపంచంలో చలించే ప్రపంచంలో జరిగే ప్రపంచంలో జరుగుతున్న వాస్తవిక శాస్త్రీయ దృక్పథమే దానికి కారణం. సమగ్రత, సమరశీలత, సందర్భ శుద్ధి, సమరశీల కార్యాచరణ, సమిష్టి సంకల్పం, సమూహ కార్యాచరణ ఇవన్నీ కలిశాయి గనుకనే మార్క్స్ మానవాళి చరిత్రపై అనితర సాధ్యమైన ప్రభావం ప్రసరించారు. మార్క్సిజం వర్తమానము భవిష్యత్తు తప్ప కేవలం గతం కాదు. మారే కాలానికి తగినట్లు అన్వయశీలిత ఆయనలో ఉంది. దాని శుద్ధ తర్కం కింద మార్చిన వారే కొటేషన్స్కు పరిమితమై చిలక పలుకులు ఫలించేవాడిని లేదా దుస్సాహసులు చేసేవాడిని పక్కన పెడితే విశాల ప్రజారాసులు, వేల వేల సంఘాల సంస్థలు విశ్వవ్యాప్తంగా విముక్తి పదంలో పయనిస్తూనే ఉన్నాయి. చైనా ఉండకపోతే ఆసియా ఖండానికి రష్యా పుతిన్ కాలంలోనైనా, లేకపోతే యూరోప్ కానీ క్యూబా ఉనికితో సహా వామపక్ష ప్రేరిత ప్రభుత్వాలు లేకపోతే అమెరికా ఖండం కానీ ఇలా ఉండేవా? సోవియట్ విచ్ఛిన్నం తర్వాత అనేక దురదృష్టకరమైన స్థానిక యుద్ధాలు చేసినా ప్రపంచం మొత్తంగా మరింత దారుణమైన పరిస్థితులు ఉండేవో ఊహించలేము. ఇదేనండి మొదటి ప్రపంచ యుద్ధంలో ఎప్పుడైతే రష్యా ఓడిపోయిందో, రష్యా ఓడిపోయిన తర్వాత అక్కడ తిండి కోసం, ఆకలి కోసం అలవాటిస్తూ అన్నమో రామచంద్ర అంటే రొట్టె కోసం, బన్ను కోసం అక్కడ తట్టుకోలేని పరిస్థితుల్లో మొత్తం ఆ సంపద మొత్తం జార్ చక్రవర్తి ఆ రాజ్యంలో, రష్యా రాజ్యంలో సంపద మొత్తం యుద్ధంలో పెట్టి ఆగమైపోతే జనాలకు తిండి లేక, ఉద్యోగాలు లేక, మొత్తం భూములు మొత్తం భూస్వాముల జమీందారుల చేతులు ఉండడం వల్ల మాకు తిండి కావాలా, మాకు భూములు కావాలా, మాకు యుద్ధం వద్దు, శాంతి కావాలనే బ్రహ్మాండమైన మార్క్సిజం అంటే ఏంది? పక్కా పరిస్థితులను పక్కగా అంచనా కట్టి ముందుకు పోరాటాలతో సమాజాన్ని ముందుకు తీసుకుపోవడమే. నిర్దిష్ట పరిస్థితులకు నిర్దిష్టంగా అంచనా వేయడం మార్క్సిజం. అట్లా మార్క్సిజాన్ని అధ్యయనం చేసి, రష్యా సమకాలీన పరిస్థితులను అధ్యయనం చేసి మార్క్స్ మానవుడు పిలిపించిన తర్వాత ప్రపంచ చరిత్ర గతిలో కూలోళ్ళు, బానిసలు, శ్రమజీవులు కట్టప్పలాగా ఉంటే రాజులు రాజ్యాలు వెళుతుంటే రాజులని మెడకాయ మీద కాలు పెట్టి నలిచేసి కూలీనాలులో దశాబ్దాల తరబడి అక్కడ రాజ్యమేలిన కొత్త చరిత్రకు లెనిన్ అక్కడ విప్లవం చేసిన మాట మనం చూసినాం. తర్వాత విప్లవం వచ్చిన తర్వాత విప్లవంతో అటు నెల్సన్ మండేలా దగ్గర మొదలు పెడితే, మహాత్మా గాంధీ దగ్గర మొదలుతే, నేతాజీ సుభాష్ చంద్రబోస్ దగ్గర మొదలుపెడితే, నెహ్రూ దగ్గర మొదలు పెడితే, అందరికంటే మిన్నగా భగత్ సింగ్ లాంటి వీరాది వీరులు ప్రపంచవ్యాప్తంగా ఫైడల్ కాస్ట్రో కానీ చెగువేరులు కానీ ఎన్ని దేశాల్లో అటు పోతే ఆ మావో కానీ ఇటు పోతే హోచిమిన్ కానీ ఏ దేశంలో చూసినా అక్కడ కిమ్ వాళ్ళు కానీ వాళ్ళంతా ప్రపంచం మొత్తం విప్లవాలు తీసుకురావడానికి, స్వాతంత్రాలు రావడానికి, 102 దేశాలు స్వాతంత్రాలు రావడానికి మొత్తం సమాయత్తమైనరు లెనిన్ మూలంగా. రెండో ప్రపంచ యుద్ధంలో హిట్లర్ గాడు ప్రపంచాన్ని మొత్తం ఫుట్బాల్ ఆడినట్టు గ్లోబల్ ఆడుతూ ప్రపంచం మొత్తం రెండో ప్రపంచ యుద్ధంతో కోట్లాది మందిని చంపేస్తున్న దాన్ని కాపాడిందా ఎర్ర జెండా మార్క్సిజం. ఆ మార్క్సిజం విజయకేతనం వేసిన తర్వాత స్టాలిన్ నాయకత్వాన్ని ప్రపంచవ్యాప్తంగా మొత్తం సోవియట్ సోషలిస్ట్ రష్యా రెండో ప్రపంచ యుద్ధంలో విప్లవ విజయ కేతనంతో స్టాలిన్ మహానీయుడు అక్కడ హిట్లర్ గారిని ఓడించిన తర్వాత గత్యంతరం లేక భారతదేశాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ వదిలిపెట్టినట్టే ప్రపంచవ్యాప్తంగా 102 దేశాలకు స్వాతంత్రాలు రావడము, ఇతర దేశాలు విప్లవాలు రావడము, సమాజం సుభిక్షంగా కార్మిక వర్గం కష్టజీవులకు అపూర్వమైన రీతిలో స్వేచ్ఛ స్వాతంత్రాలతోటి సమాన సౌభ్రతత్వాలతో చాలా ప్రాంతాలు మొత్తం ప్రపంచంలో 3 భాగాలు మొత్తం ఎర్రవారింది. మిగతా దేశాలంతా స్వాతంత్రం సిద్ధించుకున్నది. ఎప్పుడైతే సోవియట్ సోషలిస్ట్ రష్యా అంతరించిపోయిందో, అంతరించిపోయిన తర్వాత అమెరికన్ సామ్రాజ్యవాదులకు అడ్డు అదుపు లేకుండా ఈరోజు 33 దేశాల్లో ఏకదాటిగా యుద్ధాలు నడుపుతూ యుద్ధం కోసం, వాడి వ్యాపారం కోసం, ఆయుధాలు అమ్ముకోవడం కోసం మొత్తం ఈరోజు ప్రపంచాన్ని మొత్తం భస్మపటాలం చేస్తుందంటే దాన్ని ఎదిరిగే మరో స్టాలిన్ ప్రపంచంలో కరువైపోయింది. దాన్ని ఎదిరించే సోవియట్ సోషలిస్ట్ రష్యా కనుమరుగింది. కానీ ఆ సోవియట్ సోషలిస్ట్ రష్యా ఈరోజు రష్యాగా పెట్టుబడిదారి సమాజంగా ఉన్నప్పటికి కూడా 15 ముక్కలు చెక్కలైనప్పుడు కూడా అన్నదమ్ముల వల్లే అమెరికన్ సామ్రాజ్యవాదుల కుట్రలు కుయుక్తులతో ఈరోజు కౌరవులు పాండవుల్లాగా ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో ఉన్నప్పుడు కూడా కవరారు నా కొడక అంటూ ఈరోజు రష్యాల దగ్గరున్న ఆయుధ సంపద, ఆర్థిక సంపద, సైనిక సంపద, మాత సంపదకి అమెరికన్ సామ్రాజ్యవాదులు ప్యాంట్లలో కోట్లలో చెమటలు క్రింద పప్పుచారు మొత్తం కారక తప్పట్లేదు. అయినప్పటికీ ఈ ప్రపంచంలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థని కాపాడడంలో ప్రపంచంలో 150 కోట్ల మందిని శ్రామిక జనాలకి కిరీటదారులాగా కోటీశ్వరులాగా పరిపాలిస్తున్న దేశం ఏదైతుందో అది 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 చైనా. ఆ చైనా ప్రపంచంలో ఉన్న అమెరికన్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా మొత్తం ఎక్కడెక్కడైతే అభివృద్ధి చెందుతున్న దేశాలు, వర్ధమాన దేశాలు, స్వాతంత్ర దేశాలు వచ్చినాయో వాళ్ళందరినీ మచ్చగా చేస్తూ, ఒకవైపు క్యూబాన్ కానీ, వియత్నాం కానీ, ఉత్తర కొరియాని కానీ, లావోస్ని కానీ, ఇట్లా ప్రపంచ దేశాల కమ్యూనిస్టు సోషలిస్టు దేశాలను కూడా ఒక వేదిక మీద తీసుకొస్తూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న కమ్యూనిస్టు పార్టీలకి అండగా నిండగా మెండుగా ఉంటూ చైనా కమ్యూనిస్టు పార్టీ ఈరోజు అండగా ఉండడమే కాకుండా ఈరోజు వర్ధమాన దేశాలు భారతదేశం లాంటి భారతదేశాన్ని కూడా 100కి 80% చైనా పుణ్యమే ఈరోజు మనం ఇంత పట్టుకున్నాం. చైనా వదిలేసుకుంటే మన దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పగూలిపోవడమే. సమగ్ర సిద్ధాంతం, స్పష్టమైన ఆచరణ. కనుక మార్క్స్ చరిత్ర కాదు, చరిత్రలోనూ చరిత్రతోనూ ఉంటాడు, చరిత్ర నిర్మాణానికి దారి చూపిస్తాడు. మార్క్స్ అంటే ఆయనను అనుసరించే అధ్యయనం చేసేవారంతా, ఆ ప్రయత్నం చేసేవారంతా మార్క్స్ బోధనల సమగ్రత, సారాంశం వంట పట్టించుకొని వారు అర్థమై వ్యతిరేకించేవారు ఏవో ఆల్పిత్రిగాళ్ళు జప్పగాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు కూడా ఏవో పై పై మాటలతో వారిపై దాడి చేస్తుంటారు. ఇంకొందరు వ్యతిరేక శక్తులు ప్రేరణ సవాలు విసురుతుంటారు. నిజ నిజాలు నిర్దిష్ట పరిస్థితులు వారికి ఏమీ అవసరం ఉండదు. ఎందుకంటే వారు ఆయన ఆశయాల బాటలో నడిచే ఉద్యమాలలో ఉండరు, ఆచరణలో పాల్గొనరు. కనుక వాస్తవ సమస్యలు తెలియవు. సమస్య చర్చలు, సహచరులు, అభిప్రాయాలు, అనుభవాలు వినే అవకాశం అవసరం కూడా ఉండవు. తమకు తోచింది, నచ్చింది నచ్చింది అంతే. ఆ మార్గంలో నిలబడడానికి, కొనసాగడానికి సిద్ధాంతాలు కాలేరు. చాలామంది ఆ భావాలు తెలిసిన బయట ఒత్తిళ్ళ వల్ల లేదా స్వీయ కాంక్షల వల్ల పదవులలో అవకాశాలలో తెచ్చుకోవాలనుకుంటారు దరిద్రులు. చాలామంది ఈరోజు మనం చూస్తున్నాం, లొంగిపోయిన నక్సలైట్లు, లొంగపోని నక్సలైట్లు, ఉన్న నక్సలైట్లు, రివిజనిస్ట్ పార్టీలు, ఎర్రజెండా అడ్డు పెట్టుకునే వాళ్ళు అధ్యయనం చేయక, ఆచరణలు పెట్టక, త్యాగాలు చేయక నానా రకాల తెగుళ్ళతో ఉంటా ఉంటారు. అది ఇప్పుడు ఇక్కడే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా అది ఎన్నో అనుభవాలని మహత్తరైన మార్క్సిస్టు మహోద్యమంలో మనకు కనిపిస్తున్న వ్యవసాయం చేస్తున్నప్పుడు కలుపు మొక్కలు ఉంటూనే ఉంటాయి, వ్యవసాయం చేస్తున్నప్పుడు తెగుళ్ళు వస్తూనే ఉంటాయి, వ్యవసాయం చేస్తున్నప్పుడు పంట పండడము ఖాయము, మధ్యలో ఈ చిల్లర చిల్లర కథలు కార్ఖానా ఉండడము ఖాయం. తెలుగు రాష్ట్రాల్లో తీసుకుంటే వివిధ రంగాల్లో అలాంటి వారు అనేకులు, రాజకీయాలు, వ్యాపారాలు, సినిమా, మీడియా ఒకటేమిటి ప్రతి చోట ఇలాంటి వారు అందరికీ పరిచయమే. తమ కుటుంబ పెద్దల మార్గంలో ఉద్యమాన్ని గౌరవించే సహకరించే వారు అనేకులు ఉంటారు. ఏమైనా ఇలాంటి వారిలో అభిమానంతో పాటు అవగాహన పరిమితులు ఉంటాయి. పరిస్థితుల్లోనూ వాటి కారణంగా వారిలోనూ వచ్చిన మార్పులు ఉంటాయి. సిద్ధాంతపరంగా తాము ఇటే అనుకుంటున్న ఆలోచనలు గాడి తప్పే ప్రమాదాలు ఉంటాయి. ఇంతేగాక పాలక వర్గాలు, ప్రభుత్వాలు ఎప్పుడు కమ్యూనిస్టులపై దాడి కోసం బృందాలను తయారు చేస్తుంటాయి. ఇలాంటి వారు కూడా సానుకూలంగా ఉంటేనే నిజాయితీగానే అనేక సందేహాలు పెంచుకోవడం కద్దు. వారి మాటలు వినేవారులను సందేహాలు రావచ్చు. ఈ సందర్భంలో రెండు ఉదాహరణలు చూద్దాం.
ఏపీ తెలంగాణ ఎన్నికల్లో ఇప్పుడు ఎన్నికల పండుగ సందర్భంగా ఏపీలో 3 పొందికలు రంగంలో ఉన్నాయి. జగన్ పాలన దారుణంగా ఉంది కనుక బీజేపీతో కలిసి గెలవడమే మార్గం అనేది టీడీపీని చంద్రబాబును అభిమానించే వారి వాదన. అంతకుముందు ఎన్నికలలో వామపక్షాలతో కలిసి పోటీ చేసిన జనసేనాని పవన్ కళ్యాణ్ ముందే బీజేపీతో ఉన్నారు. జాతీయంగా మోడీ పాలనను నిరంకుశత్వాన్ని, బీజేపీ ఆర్ఎస్ఎస్ మతతత్వాన్ని, కార్పొరేట్ అనుకూల మతతత్వాన్ని నిలువరించడం కోసం లౌకిక పార్టీలు ఐక్యంగా పోరాడాలని వైఖరి వామపక్షాలది కనుక కాంగ్రెస్తో ఇండియా వేదికగా ఏర్పడ్డాయి. ఎంత బలం, ఎన్ని సీట్లు అనేది ఎలా ఉన్నా ఏపీకి కూడా ప్రత్యేకంగా న్యాయం చేసిన బీజేపీతో కలిసిన టీడీపీ వైసీపీలను రెండింటిని వ్యతిరేకిస్తున్నాయి. తెలంగాణ లోకసభ ఎన్నికలు మాత్రమే కనుక భువనగిరిలో మాత్రం శ్రామిక ప్రస్థానం ఆగిందా? సాంకేతికంగా గొప్ప పురోగమనం వచ్చింది కనుక వర్గ పోరాటం, కార్మిక శక్తి వంటి మాటల పదును తగ్గిందనే వాదన చేస్తుంటారు చాలామంది. శ్రామికులకు శ్రమతో అదనపు విలువ ఆర్జించే పెట్టుబడిదారి విధానం ఉత్పత్తి పరికరాలు సాధనలు ఆధునీకరణ చేస్తూనే ఉంటుంది అనేది మార్క్స్ ప్రాథమిక సూత్రం. శ్రామికుల పాత్రను తగ్గించే లాభాలు పెంచుకోవడం దాని ఏకైక లక్ష్యం. ఇప్పుడు రోబోలు, కృత్రిమ మీద ఏఐలు ప్రవేశించాయి. ఈ క్రమం పరాకాష్ఠకి చేరింది. కానీ పోరాటాలు పోయాయా? కార్మికుల శక్తికి కంప్యూటర్లు ప్రత్యామ్నాయం కావు. కంప్యూటర్లు నిపుణులు కూడా ఏఐ వచ్చాక వేల సంఖ్యలో ఉద్యోగాలు కోల్పోతూ వీధిన పడుతున్నారు. డ్రైవర్ లేని కార్లు, నిర్మాణ కార్యకలాపాల్లోని భారీ పరికరాలు ఏ విధంగా పనులు పోగొట్టాయో ఆపి.
18.
18.
స్టార్ట్.
సాంకేతికంగా గొప్ప పురోగమనం వచ్చింది కనుక వర్గ పోరాటం, కార్మిక శక్తి వంటి మాటలు పదును తగ్గిందనే వాదన చేస్తుంటాయి చాలామంది. శ్రామికుల శ్రమతో అదనపు విలువ ఆర్జించే పెట్టుబడిదారు విధానం ఉత్పత్తి పరికరాలు సాధనలు ఆధునీకరణ చేస్తూనే ఉంటున్నదని మార్క్స్ ప్రాథమిక సూత్రం. శ్రామికుల పాత్రను తగ్గించి లాభాలు పెంచుకోవడం దీని ఏకైక లక్ష్యం. ఇప్పుడు రోబోలు, కృత్రిమ మీద ఏఐలు ప్రవేశించాయి. ఈ క్రమం పరాకాష్ఠకు చేరింది. కానీ పోరాటాలు పోయాయా? కార్మికుల శక్తికి పోరాటాలు కంప్యూటర్లు ప్రత్యామ్నాయం కావు. కంప్యూటర్ల నిపుణులు కూడా ఏఐ వచ్చాక వేల సంఖ్యలో ఉద్యోగాలు కోల్పోతూ వీధిన పడుతున్నారు. డ్రైవర్ లేని కార్లు, నిర్మాణ కార్యకలాపాలను, భారీ పరికరాలు ఏ విధంగా పనులు పోగొట్టాయో ఈ ఏఐ కూడా అందుకే దారితీస్తున్నది. దీనికి రాజకీయం కూడా మేళవించి ఇజ్రాయెల్ దురాక్రమణపై నిరసన తెలిపిన వారిని కూడా గూగుల్ పిచ్చై తీసేస్తున్నారు. ఇప్పుడు ఈ వర్గాల అలజడికి ఆందోళనకు చెందుతున్నారు. అమెరికా అధ్యక్ష భవనంలో ట్రంప్ కాలనీన తర్వాత బయట దేశాలు అటుంచి ఆ దేశస్థుడే ఉక్కిరి బిక్కిరవుతున్న నిజానికి వీటన్నిటికీ అర్థం చేసుకోవడానికి అవసరమైన అవగాహన బీజ రూపంలో మార్క్స్లోనే మనకు దొరుకుతుంది. ఆ ప్రభావం వైజ్ఞానిక, కళ, సాహిత్యం, సాంస్కృతిక రంగాల్లో రంగాలపై చూపిన ప్రభావం మరో పెద్ద అంశం. అవి లేకుండా ఆధునిక జీవితమే లేదు. అందుకే మార్క్స్ చరిత్ర నడిపే ప్రేరణగా ఉంటూనే ఉంటాడు, మహాప్రస్థానం సాగుతూనే ఉంటుంది. కనుక ప్రొద్దునే బైబిల్ చదివే దేవుని బిడ్డలారా, ప్రొద్దున్నే గీతోపదేశాన్ని వినే, గీతోపదేశాన్ని, గీతాన్ని, రామాయణాన్ని, మహాభారత అధ్యయనం చేసే హిందూ బంధులారా, సనాతన గంగా జల బిందువులారా, అస్సలాము అలైకుం సాబ్, దివ్య ఖురాన్నం చదివే పెద్దలారా, మీ మతాలు, మీ విశ్వాసాలు, మీరు నిండుగా మెండుగా చల్లగా ఉండండి. మనం చల్లగా ఉండాలంటే ఉద్యోగాలు రావాలా. ఉద్యోగాలు వస్తే డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తే పిల్లల్ని చదివించుకుంటూ, డబ్బులు వస్తే అనారోగ్యం ఉంటే హాయిగా వైద్యం చేయించుకుంటాం. ఇవన్నీ కావాలంటే దీనికి మార్గం ఒక్కటే, కమ్యూనిస్ట్ మేనిఫెస్టో. 100 పేజీలు కూడా లేని కమ్యూనిస్ట్ మేనిఫెస్టో, 176 సంవత్సరాల క్రితం రాసిన కమ్యూనిస్ట్ మేనిఫెస్టో చదవండి. రోజు ఉదయమే చదవండి. చదవలేని వారు FM బుక్లో వినండి, కనీసం యూట్యూబ్లో, గూగుల్లో మీరు చూడండి. మీ దైనందిన జీవితానికి ఆధునిక పోకడలతో, అది కంప్యూటరీకరణ జరిగిన రోబోలతోటి మొత్తం ఆర్టిఫిషియల్ మేధ సంపత్తో ప్రపంచం దున్నేస్తున్న ఆకలి కేకలతో, ఆకలి కేకలతో మానవుడు ఉన్నన్ని రోజులు ఆకలైనంతసేపు చంటి పిల్లగాను కూడా కొట్టి చూడు, ఆకలి అయితే కొడతా అంటే ఏడుస్తూ ఉంటాడు, కొడతా అంటే ఏడుస్తూ ఉంటాడు. బాలుని బాలుని కింద తీసి ఎంత గట్టిగా కొడితే అంత గట్టిగా లేస్తుంది అంటాడో లెనిన్ మహాశయుడు. ఆకలి కేకలకి అది ఈరోజు రోబోలు వచ్చినా, నిన్న కంప్యూటర్లు వచ్చినా, అంతకుముందు బుల్డోజర్లు వచ్చినా, అంతకుముందు ఆవిరింత్రాలు వచ్చినా, మానవ సమాజంలో ఆధునిక శాస్త్ర సాంకేతిక అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. ఆ చెందే అభివృద్ధిని దేశాన్నేలే ప్రపంచ పెట్టుబడిదారులు మొత్తం వాళ్ళ హస్తగతం చేసుకుంటూ ఉంటాడు. వాడికి లాభం కావాలా, లాభం కావాలా. కార్మిక వర్గాన్ని, శ్రామిక వర్గాన్ని చీల్చి చెండాడి మొత్తం పీల్చి పిప్పు చేస్తుంటాడు. కనుక దానికి తట్టుకోలేక ఆకలి కేకలతోని పోరాటం చేయక తప్పదు, ఎర్ర జెండా పట్టక తప్పదు. ఈరోజు ఢిల్లీ దగ్గర మొదలెడితే గల్లి గల్లిన ఎర్ర జెండాల రెపరెపలతో మార్క్స్ మహనీయుడు ఇచ్చిన పిలుపుని, భగత్ సింగ్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న పంజాబీ, హర్యానా, ఢిల్లీ ఆ పరిసర ప్రాంతాల్లో నా రైతన్న కార్మికుల పోరాటాల వల్ల బనీళ్ళలో వాళ్ళ జెండాలలో భగత్ సింగ్, భగత్ సింగ్, భగత్ సింగ్, ఇన్కిలాబ్ జిందాబాద్, జిందాబాద్ అని ఎట్లా నినదిస్తుండో చూడండి. అదే పరిష్కారం మానవ జాతికి. కడుపు నిండా అన్నం కావాలన్నా, బట్ట కావాలన్నా, పొట్ట నిండా అన్నం కావాలన్నా, ఉండడానికి ఇల్లు కావాలన్నా, సుభిక్షంగా వాడు మసీదు పోవాలన్నా, మందిరాన్ని పోవాలన్నా, నమాజ్ చేయాలన్నా, చర్చి పోవాలన్నా ప్రశాంతంగా ఉండాలంటే వాడికి ఉద్యోగం మేలు. ఉద్యోగం కావాలంటే పోరాటం కావాలా, పోరాటం కావాలంటే దారి చూపెట్టేది మాత్రమే మార్క్సిజం. ఆ మార్క్సిజం ఉన్నన్ని రోజులు మానవ జాతి ఉంటుంది. మానవ జాతి ఉన్నన్ని రోజులు మార్క్సిజం ఉంటూనే ఉంటుంది. ఇట్లాంటి ఆధునిక శాస్త్ర సాంకేతికంగా ప్రపంచం ఎప్పుడో ముందుకు పోతూనే ఉంటుంది. ఈరోజు డాడీ మోడీ దాడి ఇట్లాంటి వాళ్ళంతా ప్రపంచవ్యాప్తంగా ఫ్రాంకోలు పోయిండ్రు, టోజోలు పోయిండ్రు, మొత్తం హిట్లర్లు పోయిండ్రు, అందరు పోయిండ్రు. వాళ్ళ వారసత్వం వీళ్ళు వాళ్ళే బీకలే. ఎర్ర జెండాని కర్ర నుండి బీకలేని వాళ్ళు వీళ్ళేం బీకుతారు? కనుక అజేయమైనది ఎర్ర జెండా, అజేయమైనది కమ్యూనిజం. కమ్యూనిజం నిజం, నిజం కమ్యూనిజం. కనుక మార్క్స్ మహానుడు మాటల్లో, ఆ బాటలో, ఎర్ర జెండా మాటల్లో, ఎర్ర జెండా బాటలో సుందరయ్య గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న, సుందరయ్య గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న విద్యావంతుడు, అపర మేధావి, శ్రామిక వీరుడు, నిష్కలంక జీవుడు, సొంత ఇల్లు కూడా లేని, క్రమశిక్షణ కలిగిన, నైతిక విలువలు కలిగిన, కష్టజీవుల పక్షాన జీవితం మొత్తం త్యాగం చేసిన త్యాగనిరతుడు మన కామ్రేడ్ మహమ్మద్ జాంగీర్ సాబుని భువనగిరిలో నిలబెట్టి ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ మతోన్మాద పార్టీని ఓడించండి. ఓడించే రీతిలో ప్రపంచానికి, దేశానికి ఈరోజు పట్టిన చీడ పీడ మతోన్మాదం, హిందూ మతోన్మాదం, హిందూ మతోన్మాదులైన భారతీయ జనతా పార్టీ చెర నుండి భారతదేశాన్ని కాపాడాలంటే కాంగ్రెస్ కూటమి తోటి ఉన్న ఇండియా కూటమితో మొత్తం ఓటర్ మహాశయులరా, ఇండియా కూటమికి ఎక్కడైతే తెలంగాణలో ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నిలబడ్డారో వాళ్ళకు ఓటేయండి. భారతీయ జనతా పార్టీని చిత్తు చిత్తుగా ఓడగొట్టండి. దేశాన్ని కాపాడండి, రాజ్యాంగాన్ని కాపాడండి, రిజర్వేషన్లు కాపాడండి, హక్కులు కాపాడండి. మొత్తం దేశమే సుభిక్షితంగా ఉండాలంటే మొత్తం భారతీయ జనతా పార్టీ అంతమే, అంతమే, భారతీయ జనతా పార్టీ అంతమే. ఈ దేశానికి, భారతదేశానికి సూర్యోదయం, శ్రీరామ రక్ష.
జోహార్ జగ్జీవన్ రామ్ గారికి. సాధిస్తాం జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను. వర్ధిల్లాలి సామాజిక న్యాయం. వర్ధిల్లాలి సామాజిక న్యాయం.
మన జీవిత జతగాడు, పెడదారిని మార్చేటోడు, రాత కర్మల రోగం కూల్చి మంచి బతుకునిచ్చేటోడు.
పేద గొప్ప భేదం లేని రాజ్యంకై పోరేటోడు, త్యాగాల రూపం తానై పోరుకు.
ఇది సమ సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.